మగువలని చులకనగా చూచుట తగునా, ఈ వనితలని చులకనగా చూచుట తగునా. ఇరుగు పొరికి వెళ్ళరాదు వీధిలోన తిరగరాదు, ఇరుగు పొరికి వెళ్ళరాదు వీధిలోన తిరగరాదు, మగువులని చులకనగా చూచుట తగునా, ఈ వనితలని చులకనగా చూచుట తగునా. ఊ అంటే ఉపమానం, నా అంటే అవమానం, ఊ అంటే ఉపమానం, ఆ అంటే అవమానం, మగువులని చులకనగా చూచుట తగునా, ఈ వనితలని చులకనగా చూచుట తగునా. అబ్బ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 . ఇంట్లో వాళ్ళు చేయలేక చచ్చిపోతున్నాను అనుకోండి. ఈయన ఆయవారికి వెళ్ళి ఇంకనూ రాలేదు. ఈయన కోసం పొయ్యి వెలిగించుకొని ఎదురు చూడవలసిందే తప్ప ముద్ద ముచ్చట పిల్ల జల్ల. ఏమండి ఇంట్లో పడుకుందాం రండి అంటే, ఒసే కలహం ఇంట్లో ఏమిటే ఒక్కబడి చంపేస్తుంది, అలా బయటికి పోదాం పదవే అంటారు. పోనీ కదా అన్నారు కదా అని బయట పడుకుందాం పోనీ రండి అంటే ఏమంటారు? అబ్బబ్బబ్బబ్బబ్బ ఒసే కలహం ఏమిటే బయట బాగా చలి వేసి చంపేస్తుంది, అలా లోపల పదవే అంటారు. ఏమిటి చేస్తాం, ఇలా ఇంట్లోకి వీధిలోకి వీధిలోకి ఇంట్లోకి తిరగలేక చచ్చిపోతున్నాను అనుకోండి. ఇంకా పిల్లలు పుట్టమంటే ఎలా పుడతారు చెప్పండి? వెధవది గాలికి పుడతారా ధూళికి పుడతారా? కాస్త ఏమిటి వింటున్నారా? కాస్త కాస్తైనా మగవాడి గాలి సోకాలిగా. ఆయన సంగతి అలా ఉంచండి. ఈ బడుద్ద వెధవులు ఉన్నారు చూశారు, ప్రొద్దున్ననంగా ఆయ వరకు వెళ్ళారా, ఎంతవరకు రాలేదు, ఎక్కడ చచ్చారో ఏమిటో. ఈ బడుద్ద వేద ఒక్క మొక్క కూడా విని చావడు. ఈ పొండాకొర వేదవ, పింజారి వేదవ, అంట్ల వేదవ, అప్రచ్చు వేదవ, తిండిపోతు మొద్దు వేదవ. ఒరే నాయనా కేశవా, ఎక్కడ చచ్చారు ఒరే పీలుగా? ఒరే కేశవ ఎక్కడ్రా? ఒరే నాయనా కేశవా, ప్రొద్దున్ననగా ఆయవారాన్ని కానీ నువ్వు మీ గురువు గారు కలిసి వెళ్ళారా?
గురువమ్మ గారు వెళ్ళామండి.
వెళ్ళేటప్పుడు ఇద్దరు వెళ్ళారు, వచ్చేటప్పుడు ఒక్కడే వస్తున్నావు. ఎంతకీ మీ గురువు గారు ఎక్కడ చచ్చారా?
గురువమ్మ గారు మీరు ఇంట్లో పనులు చేసుకోలేకపోతున్నారని ఒక దాసీని కొన్నారండి గురువు గారు.
ఆ ఎందుకు వెళ్తున్నా, నేను చెప్పింది ఏమిటి, నువ్వు చేస్తున్నది ఏమిటి అంట. ఒరే వేధవా, రేపు మీ గురువు గారు నాన్నగారు తద్దినం అని చెప్పాను, పప్పు రుబ్బమన్నాను, రుబ్బావా?
రుబ్బానండి మన పెరట్లో
ఎక్కడ రుబ్బావురా? మన పెరట్లోనా? ఏమిటి రుబ్బేశావు?
రోలు ఉంది కదండి,
ఆ సరేలేరా, చెప్పిన కూరగాయలు తెచ్చావా?
తెచ్చామండి,
ఎక్కడ పెట్టి తెచ్చావు? ఎక్కడ పెట్టావురా వెధవా పీనుగా?
ఇంట్లో పెట్టామండి.
ఓ వంటింట్లో పెట్టావు. ఒరే నాయన, ఈరోజు ఏమిటి నా పుట్టిన దినం, అందుకని చక్కగా అలంకరించుకున్నాను. ఎంతకీ మీ గురువు గారు కనపడి చావరే, ఎక్కడ చచ్చారు, ఎక్కడికి వెళ్ళారు?
గురువమ్మ గారు గురువు గురువుగారు నేను వస్తూ వస్తూ వస్తుండగా పోయారండి.
ఆ వస్తూ వస్తూ వస్తుండగా అయ్యో ఏమండో, ఎంత పని చేశారండి, నన్ను ఒంటరి దాన్ని చేసి వెళ్ళిపోయారా? ఏమండో నేను ఎలా బ్రతకాలండి? ఏమండో ఏమిట్రా
గురువమ్మ గారు వెనకైపోయారండి. గురువు గారు
వెనకైపోయారా?
ఆ వెనకైపోయారండి.
ఆ మొక్క ముందు చెప్పురాదు, వెనకైపోయారు. ఇప్పుడు చెప్తున్నా పండొకరు వెధవా. ఏమిట్రా
వెనకైపోతే వస్తూ వస్తుండగా అంకీ అమ్మగారి దొడ్లో నిలబడ్డారండి.
ఆ ఏమిటి?
అంకీ అమ్మగారి దొడ్లో నిలబడ్డారండి.
ఒరే వెంకయ్యమ్మ కాదురా, వెంకయ్యమ్మ వెంకయ్యమ్మ.
ఆ వెంకయ్యమ్మ దొడ్లో నిలబడ్డారండి.
ఏమిటి చేస్తున్నారు ఏమిటి?
వెంకయ్యమ్మతో ఏమో మాట్లాడుతున్నారండి.
చి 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 ఒరే నాయన కేశవ, ఆ వెంకయ్యమ్మంత చూసావు వెధవ ముండ, పోయి పోయి దానింటికి ఎందుకు వెళ్ళారా?
అయితే ఏమిటండి గురువు గారు అక్కడ మాట్లాడుతున్నారు అంకయ్యమ్మతో అన్నానండి.
ఆ ఏమన్నారు?
అంటే ఏమిటి ఒరే కేశవా, అంకయ్యమ్మ గారు పెరట్లో నుయ్యి చుట్టూ గడ్డి బలిసింది, అది పీకమంటుందిరా నీకు.
ఆ ఆ
లేదు మా కేశవుడు మా పెరట్లో నుయ్యి చుట్టూ గడ్డి బలిసింది, వాడు పీకుతాడు, మీ పెరట్లో నుయ్యి చుట్టూ గడ్డి పీకడు అన్నారండి అన్నాను అన్నారండి.
ఛీ, ఆ వెధవ పెరట్లో అక్కడ గడ్డి తీయడమేమిట్రా పించారి వెధవ?
లేదండి గురువు గారు, మనకైనా బోల్డ్ పనులే రండి అన్నానండి. ఇద్దరు కలిసి వస్తూ వస్తుండగా సుబ్బయ్యమ్మ గారి దొడ్లో నిలబడ్డారండి.
ఏమన్నారు ఏమన్నారు ఏమిటి? ఆ
నేను కొంత దూరం తిరిగి చూసేసరికి గడపలోకి వెళ్ళారండి.
అరే దో ఏమైంది?
గడపలోకి వెళ్ళి తలుపు దూపమన్నదండి.
అయ్యయ్యయ్యయ్యో ఒరే నాయన ఎందుకురా వేసుకున్నారు?
ఏమిటా ఈ శబ్దం అని వెళ్ళానండి. వెళ్ళేసరికి తలుపు బడాల్మన్నదండి.
ఏమిటి చేశారా?
ఏమిటి బడాల్మని శబ్దం వినిపించింది. గడపలోకి వెళ్ళానండి. కిటికీలో ఇలా చూస్తూ ఉన్నానండి.
ఏం చూసావు?
ఫటాల్ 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 అని శబ్దం వినిపిస్తుందండి.
ఏమిట్రా? అయ్యయ్యో
గురువుగారు ఏమిటండి పటాల్ ఫటాల్ అని శబ్దం వినిపిస్తుందండి అన్నానండి.
ఏమన్నారా?
లేదురా వెధవా, మనము ఇంటిలో పంచాంగం కుడత కుడతలో మడత మడతలు అయిపోయిందిరా, సుబ్బయ్యమ్మ గారు పంచాంగం కొత్త పంచాంగం అది చదువుతున్నాను అన్నారండి.
ఛీ, మన ఇంట్లో ఉన్న పంచాంగం ముడత ముడతలు కుడత కుడతలు ఏమిట్రా వేధవా? మన ఇంట్లో ఉన్న పంచాంగం పాతది, ఏమిటి గత సంవత్సరానిది. ఈ సంవత్సరం వచ్చేది కొత్త పంచాంగం. ఈ మధ్యన ఆ దాని కూతురు పెళ్లి నిశ్చయించారు కదా, ఆ ముహూర్తం పెట్టడానికి వెళ్ళుంటారు.
అదే గురువమ్మ గారు
ఆ సరే కానిరా, ఇంట్లో పనులు చేయలేక చచ్చిపోతున్నానండి, ఒక దాసుని కొనిపెట్టండి అని మీ గురువు గారిని అడిగాను. కొన్నారా లేదా?
అదే కొన్నారండి దాసిని.
కొన్నారు కదా, అయితే వాళ్ళు తీసుకుని వెళ్ళి వెళ్ళి వేధవా, పించారు వేధవా, అంట్ల వేధవా, ప్రచ్చు వేధవా.
తల్లి కాలకంటికి ఇది ఎక్కడ న్యాయమమ్మా పతిని దూషించుట?
ఓహో
చూడు తల్లి, మన గృహిణులు ప్రత్యూషమునలేచి ప్రత్యూషమునలేచి నాధుని పదాభ్యాతంబుల వ్రాలుట పచ్చుద్దేశమెరింగి అమ్మ పచ్చుద్దేశమెరింగి బాణముల్ సంపాదించుడా హోరాతపుల్ ప్రత్యుద్ధానమునచ్చి ప్రత్యుద్ధానమునచ్చి మెచ్చదగు సేవల్ చేయుటో హో కాకిట అమ్మ కాకిట ప్రత్యాఖ్యానమనత్తురమ్మ సతము పత్యాజ్ఞకు గేహిను హా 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 హా
ఎవరివే? ఎవరివి అంట. నా ఇంట్లోకి వచ్చి నాకే పేరు పెట్టి పిలుస్తున్నావే, ఇంతకి ఎవతివి? ఒక శిష్య,
అమ్మా
గురువమ్మ గారు,
ఇంతకి ఎవత్రా ఇది?
నేను
అదేనండి, మీరు ఇంట్లో పనులు చేయలేక దాసీని కొన్నారండి.
ఓ దాసి, ఒసే దాసి, దాసిగా వచ్చిందానివి పడి ఉండాలే కాని నాకేమి శ్రీరంగ లేదు వల్లం చక్కలేదు.
అవును తల్లి. అమ్మా
బాధపడుతుందా? ఆ ఎంతకి నీ పేరేమిటే దాసి?
అటులు నేనమ్మా. నా పేరు చంద్రమతి.
ఆహాహాహా. ఓహో, చంద్రమతో ఇంద్రమతో భానుమతో. ఇదిగో నిన్ను మాత్రం అంత పొడుగ్గా పిలవడం నాకు ఇష్టం లేదు కానీ ఎంచక్క, ఒరేయ్ వింటున్నావా, ఎంచక్క ఒక పేరు పెట్టి పిలుస్తాను, అర్థమవుతుందా?
గురువమ్మ గారు,
అటులు నేనమ్మా.
ఏమనుకుంటున్నావు? హంసనారి అంటారు, ఇష్టమేనా? ఏమిటే?
చిత్తము తల్లి.
ఆహా, అది సరే కానీ ఎంతకి నీకేమేం పనులు చేయడం వచ్చో?
అమ్మా మీరేమి చెప్తే అదే చేసేదనగా.
ఓరే నాయన కేశవ, ఇది వరకు ఏ పని పాట చేత కదంట. ఏమిటి మనం పెడితే మాత్రం ఏమిటి కుంభాలు కుంభాలు బాగా మెక్కుతుందిరా నాయన. ఒసే దాసి, ఆ మూట అక్కడ వేసి ఒకసారి ఇల్లు ఊడవే, ఎలా ఊడుస్తావో చూస్తాను. ఒసే ఊడవే, ఊడో.
అయ్యో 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 అయ్యో, వసే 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 వసే. ఏమిటి ఏమిటి ఇల్లు పడ్డు? ఇల్లు కూడా సరిగ్గా ఓడటం చేత కాదు. నా ప్రారంధానికి మీరెక్కడ తగలడ్డారే నా పుండాకుడు. ఒసై హంసరాని, అలా కాదే, ఇల్లు ఎలా ఓడవను ఏమిటి అర్థమవుతుందా? ఎలా ఓడవను ఒక్కసారి నేను ఊడ్చి చూపిస్తాను, చూసి నేర్చుకో సరియేనా? అలా దూరంగా వెళ్ళు వెళ్ళు వెళ్ళు. చూడమ్మా, ఈ చీపురుని చూసావు, ముందు ఎలా సరి చేసుకోవాలి, అర్థమైందా? ఈ కుర్చీలోనే చూసావు, ఇలా పక్కకు దోపుకోవాలి. ఏమిటి బాధపడిందా? ఏమిట్రా చూస్తున్నా? వసాయి చూడవే. అయ్యో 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 అయ్యో, అబ్బబ్బబ్బబ్బా. అమ్మా అమ్మా, ఒసేయ్, అలా చూస్తావేమిటి? లేవనెత్తువే, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బ. లేవనెత్తువే తల్లి. ఏమిటి నన్ను తోచేస్తున్నావా? లేవనెత్తున్నావే తల్లి, సరిగ్గా లేవనెత్తువే. అమ్మా అబ్బా, ఏమిటి అలా చూస్తున్నా పుండొకరు వెధవా. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా. ఒసేయ్, ఏ ముహూర్తాన ఏ ముహూర్తాన నువ్వు ఇలా ఇంట్లో అడుగు పెట్టావో లేదో అప్పుడే నడుము విరిగి చచ్చింది. ఇంకా ఏం జరుగుతుందో ఏమిటో శ్రీరామచంద్ర. ఒసే హంసనారి, ఇకనైనా ఇకనైనా కొన్ని పనులు అప్పు చెప్పుతాను, అవి అయినా సరిగా చేయవే.
అమ్మా
ఏమిటి బాధపడుతుందా?
అటులనేనమ్మా.
అలా చూడు, దూరంగా తోట కనిపిస్తుంది, యాభై ఎకరాల తోట. ఏమిటి అక్కడికి వెళ్ళి బండెడు పేడ పిడకలు సరవాలి, అర్థమైందా?
చిత్తము తల్లి, అలాగునేనమ్మా.
అలాగే పూట పూటకు పూట పూటకు యాభై బిందెల నీళ్లు నేరుగా మోసుకుంటూ రావాలి. బోధపడిందా?
చిత్తము తల్లి, అలాగునేనమ్మా,
అలాగే అక్కడ పనులన్నీ చేసి ఇంటికి వచ్చిన తర్వాత ఏమిటి చేస్తావు అనుకుంటున్నావు? ఇంట్లోకి వచ్చిన వెంటనే ఇల్లు ఓడ్చాలి, కల్లాపు చల్లాలి, ముగ్గు పెట్టాలి, ఆ తర్వాత నా స్నానానికి వేడి నీళ్ళు కూడా పెట్టాలి. అర్థమైందా?
అటులనేనమ్మా, అలాగునే
అటులనే కాదు, అడవిలోకి వెళ్ళి పిడకలేరుకుని వచ్చి మరీ పెట్టాలి. అర్థమైందా?
అలాగునేనమ్మా.
అలాగో అలాగో కాదు, ఏమిటి మా భోజనాలైన తర్వాత మా కాళ్ళు కూడా నొక్కాలి. ఏమిటి అర్థమైందా?
చిత్తము తల్లి,
వసే హంసనారి, ముందు అక్కడన్ని పనులన్నీ ముగించుకొని, ఏమిటి వింటున్నావా?
అలాగునే చేసేదనగా.
అక్కడ పనులన్నీ ముగించుకొని తొందరగా తొందరగా తొందర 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 పింజారు మీద బయటికి.